విద్యుత్ కొనుగోళ్లపై జస్టిస్ నరసింహా రెడ్డి కమిషన్ రద్దు చేయాలి అంటూ మాజీ సీఎం కేసీఆర్ చేసిన పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసింది. ప్రభుత్వ వాదనతో ఏకీభవించిన కోర్టు పిటిషన్ను రద్దు చేసింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై విచారణకు ఆదేశిస్తూ జస్టిస్ నరసింహా రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసింది. కమిషన్ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు మాజీ సీఎం కేసీఆర్. ప్రభుత్వ తరపున వాదనలు వినిపించిన అడ్వకేట్ జనరల్ కొన్ని కీలక అంశాలను కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కమిషన్ ఏర్పాట్లో కోర్టులు కలగజేసుకోలేవని గుర్తు చేశారు. పదిహేను మంది సాక్షులను ఇప్పటి వరకు కమిషన్ విచారించింది. అందులో ట్రాన్స్కో, జెంకో అధికారులు కూడా ఉన్నారు. సీఎండీ ప్రభాకర్ రావును కూడా విచారించింది. కేసీఆర్కు కమిషన్ ఏప్రిల్లో నోటీసులు జారీ చేసింది. పార్లమెంటు ఎన్నికల కారణంగా సమయం కావాలని కోరారు. జూన్ ముప్పై వరకు కమిషన్కు గడువుంది. జూన్ పదిహేనున విచారణకు రావాలని కమిషన్ కోరింది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నుంచి సైతం వివరాలు సేకరించింది అంటూ అడ్వకేట్ జనరల్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇరు వర్గాల వాదనలు వింది హైకోర్టు. కేసీఆర్ తరపున ఆదిత్య సంధి వాదనలు వినిపించారు. కమిషన్ గడువు ముగియక ముందే జస్టిస్ నరసింహా రెడ్డి ఓ నిర్ణయానికి వచ్చారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు సొంది. ఈ వాదన విభేదించిన ప్రభుత్వ తరపు లాయర్ అలాంటిదేమీ లేదన్నారు. నిబంధనల ప్రకారమే కేసీఆర్కు ఎయిట్ బి నోటీస్ జారీ అయిందన్న అడ్వకేట్ జనరల్ రెండుసార్లు నోటీసు ఇచ్చినా వివరణ ఇచ్చేందుకు కేసీఆర్ ముందుకు రాలేదన్నారు. విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగాయని అనిపిస్తే కమిషన్ వెయ్యాలి అంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అసెంబ్లీలో అన్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు అడ్వకేట్ జనరల్. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు జస్టిస్ నరసింహా రెడ్డి కమిషన్ రద్దు చేయాలంటూ కేసీఆర్ వేసిన పిటిషన్ను రద్దు చేసింది.